గుంటూరు ప్రజలందరికీ నా నమస్కారాలు. మీ అందరికీ కూడా తెలుసు, సైక్లోన్ మాంతా ప్రభ ఆ, మాంతా ప్రభావం మన గుంటూరు జిల్లాకు ఉంది కాబట్టి రేపు ఎల్లుండి కూడా ఉంటుంది. సో దీంట్లో మీరు అందరూ కూడా ఆ, ఎవరు కూడా బయటకి రాకండి, ఇంటిలో ఇంటిలోనే ఉండండి. మీకు కావాల్సిన అత్యవసర వస్తువులు అరేంజ్ చేసుకోండి. ఆ, మీ కూరగాయలు, fruits, essential medicines, other food items, milk, bread ఇవి అన్నీ కూడా ముందే స్టాక్ చేసి పెట్టుకోండి. ఇంటిలోనే ఉండండి. అదేవిధంగా బయట ఆ, చెట్లు కింద ఓపెన్ స్పేసెస్లో ఉండకండి, ఎందుకంటే ఆ, ఎక్కువ పిడుగులు కూడా పడతాయి. సో సేఫ్గా ఇంటిలోనే మీరు ఉండాలని కోరుతున్నాను. అదేవిధంగా గాలి కూడా చాలా వేగంగా వీచే అవకాశం ఉంది కాబట్టి ఆ, మీ ఇంటి దగ్గర ఏదైనా షీట్స్, డ్రమ్స్, హోర్డింగ్స్ ఉంటే కూడా ముందుగానే తీసేసేయండి. ఇక్కడ కార్పొరేషన్ నుంచి కూడా, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మీ ఇంటి పక్కన ఉన్న హోర్డింగ్స్ని రిమూవ్ చేయడానికి వస్తారు. వారు కూడా మీరు సహకరించండి. అమ్, ఎవరైతే ఆ, టెంట్లో, టెంపరరీ టెంట్స్లో, గుడిసెల్లో, కూడారంలో ఉన్న వారికి మేమే ఇక్కడ రిలీఫ్ సెంటర్స్ అరేంజ్ చేసి ఉన్నాము.